అన్న సినిమా సూపర్ ఉందన్న, దానిలో క్వశ్చనే లేదు. ఓకే, నెగిటివ్ చెప్పుకునేట్టు నెగిటివ్ చెప్తారు, పాజిటివ్ చెప్తారు, పాజిటివ్ చెప్తారు. సినిమాలో నువ్వు ఏం ఆలోచించాలి అంటే ఒక సివిల్ సర్వెంట్ ఎంత పాజిటివ్ ఇంపాక్ట్ చేయగలుగుతారు అనేది సినిమా చెప్తుంది మీకు. Okay, and Ram Charan as usual, Ram చరణ్ని కానీ శంకర్ని కానీ వాళ్ళ వర్క్ గురించి మనం అడగద్దు. Okay, they are next level as usual, top నాచే చేస్తారు వాళ్ళు. దానిలో కూడా పాయింట్ ఏంటి అంటే నెక్స్ట్ లెవెల్ ఆఫ్ యంగ్స్టర్స్కి సివిల్ సర్వెంట్ ఎందుకు అవ్వాలి, నేను సివిల్ సర్వెంట్కి ఎంత ఇంపాక్ట్ ఉంటుంది సొసైటీ మీద అనేది ఈ సినిమా చూస్తే తెలుస్తుంది. Cinema I rate five out of five.
అన్నీ బాగుంది, బాగుంది, సూపర్ బాగుంది, సూపర్ ఉంది.
బాలా Ram Charan కూడా చాలా బాగా యాక్ట్ చేశాడు. యాక్టింగ్ స్కిల్స్ అయితే రామ్ చరణ్కి టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇవ్వచ్చు. And so far after Robo two point శంకర్కి ఇదే బెస్ట్ మూవీ. రేటింగ్ అయితే out of ten I will give you seven seven and half. Yeah.
Madam cinema ఎట్లుంది?
బాగుంది.
మేడం సినిమా ఎట్లుంది?
చాలా బాగుంది.
మేడం అమ్మ ఎట్లా అనిపించింది?
బాగుంది, బాగుంది.
చక్కగా నీట్గా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్కి సూట్ అయ్యేటట్టు అనిపించింది.
ఓకే, Ram Charan acting ఎలా?
యా, thank you.
అవసరం అసలు Ram Charan acting the main Tamar Bengaluru plus మూవీకి ప్లస్ అది
పొలిటికల్ టచ్ ఉంది కన్నా
మొత్తం పొలిటికల్ టచ్ సినిమా మొత్తం. The last interval interval bang super and సూపర్.
A P politics కనిపిస్తున్నాయి
అసలు జగన్కి బాగా పడింది.
ఎట్లుందన్న సినిమా?
చూడొచ్చన్న, వన్ టైం వచ్చి.
ఎట్లుంది సార్?
మూవీ బాగాలేదండి.
సార్ సినిమా ఎట్లుంది?
సూపర్ అన్న, బాగుంది. చెప్పడానికి మాటలు కూడా రావు.
ఎట్లుంది సినిమా?
సూపర్ అన్న, హండ్రెడ్ డేస్ పక్కా.
అర్థమవుతుందా? సినిమాకి పేరు పెట్టవసరం లేదు బ్రో. సినిమా అయితే మైండ్ బ్లోయింగ్, బుర్రపాడు అసలుకి. మీ కళ్యాణ్ బాబు ఫ్యాన్స్ ఆ రామ్ చరణ్ ఎవరికైనా పేరు పెట్టేంత ఉందా? అనుకుంది చెప్పుర్రి.
మరి కొంతమంది నెగిటివ్ చెప్తున్న వాళ్ళు ఏమంటారు మరి?
వాళ్ళు పెద్ద ఎర్రిపప్పలాళ్ళు, పెద్ద ఎర్రిపప్పలాళ్ళు. దిమాకు నైట్ పడుకున్నది లెవలే వాళ్ళకి. యుద్ధాలు దాగి పడినట్టు పొద్దున్న చూసినట్టున్నారు వాళ్ళు, తెలియదు వాళ్ళకి. సినిమా అయితే మైండ్ బ్లోయింగ్, బుర్రపాడు. ఐదు వందలు పెట్టాలి కదా, ఐదు వేలు పెట్టినా తక్కువ సినిమాకి.
నువ్వు పుష్పం చూసుకొని ఈ గేమ్ కంప్లీట్ పొలిటీషియన్, పొలిటికల్ సంబంధించింది అది కమర్షియల్, దాన్ని కంపేర్ చేయొద్దు. బుద్ధుడు ఎవడైనా నాలెడ్జ్ ఎవడైనా కానీ దాని మీద కంపేర్ చేసి మాట్లాడాడు. నేను నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్, ఈ హీరో హీరో కాదు. సినిమాలు అన్ని ఇండస్ట్రీ, తెలుగు ఇండస్ట్రీనే. కానీ ఏంటంటే ఎంకరేజ్ చేయాలి. ఆయన ఆల్రెడీ ఒక చిన్నది ఏంటంటే ప్రాబ్లమ్, ఆయన గ్లోబల్ స్టార్, కానీ ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తాం అందరం గ్లోబల్ స్టార్ని ఇంకా బాగా చూపించవచ్చు, ఇంకా స్టోరీ బాగా తీసుకెళ్ళచ్చు ఉంటుంది. కానీ పొలిటికల్ మూవీ పొలిటికల్ మూవీ ఇంకా ఇక ఇలానే ఉంటుంది. ఎంత చూసినా పొలిటికల్ మూవీ శంకర్ గాంధీ ఇలానే ఉంటుంది, శంకర్ గారి గాంధీ. ఎందుకంటే భారతీ టూ చూసినాం లాస్ట్కి అది ఎలా ఉందో అనేది. ఈ జనరేషన్ నచ్చదు ఇలాంటి సినిమాలు.
యాక్చువల్ పాయింట్ ఇంకా ఈ సినిమా రావాల్సిన పాయింట్ మొన్న ఎలక్షన్ టైం వస్తే ఇంకా చాలా క్లిక్ అయ్యేది, అందరు జనాల మార్పు వచ్చేది, అవన్నీ నడిచేది. ఇక ఇప్పుడు వస్తే ఇప్పుడు ఎట్లా నార్మల్ మాట్లాడతారు, అయిపోతుంది. ఇక స్టార్ట్ అవుతుంది ఇన్స్టాగ్రామ్ మీమ్స్ కామెంట్ స్టార్ట్ అవుతుంది, అంతే ఏం లేదు. ఇక.
సాంగ్స్ అనేవి మాత్రం I feast అన్న, I feast.
ఇద్దరు హీరో
ఎస్పెషల్లీ మూడు సాంగ్స్, దోప్, రామచ్చ మచ్చ, జరగండి, మూడు మాత్రం I feast. ఎవరిని చూడాలో అర్థం కాదు అసలు. కాస్ట్యూమ్స్, వెనకాల బీజిఎం, ఆ తర్వాత వెనకాల అపియరెన్సెస్, దాని తర్వాత ఆ సెట్లు, అబ్బాబాబా మైండ్ పోయిందన్న.
ఇద్దరు హీరోయిన్స్ పెట్టారు కదన్నా, వాళ్ళకి ఏమన్నా స్కోప్?
ఇద్దరికి స్కోప్ వచ్చిందన్న. ఒకరిని కమర్షియల్ గా వాడుకున్నారు కియారా అద్వానీ గారిని, అంజలి గారిని మాత్రం ప్యూర్ స్టోరీ కోసం, ప్యూర్ ఆమె యాక్టింగ్ కోసం వాడుకున్నారు. అంజలి గారు కూడా hats off to her, live the character. Anjali గారికి రామ్ చరణ్ కి మధ్య వచ్చే ఎమోషన్ సీన్స్ కూడా చాలా బాగా వర్కౌట్ అయ్యాయి.
సో హ్యాపీగా మనము ఆ two hours forty five minutes థియేటర్లో మనం స్పెండ్ చేస్తాము మనం పెట్టిండే అమౌంట్కి. సో అంతా మనకు డెఫినెట్లీ బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. ఎందుకంటే మూవీలో కూడా మంచి మనకి సోషల్ ఇష్యూస్ చూపించినారు. ప్రెసెంట్ ఈ కరప్ట్ పొలిటీషియన్స్ ఎలా ఉన్నారు, వాళ్ళని హానెస్ట్ ఐఏఎస్ ఆఫీసర్స్ ఎలా ఎదుర్కోవాలి, ఎలా లీడ్ చేయాలని చూపించినారు అనమాట. ఇంకా మనకు రామ్ చరణ్ గారు, ఎస్జే సూర్య గారు వీళ్ళిద్దరు వచ్చేసి ఒక అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చినారు. రామ్ చరణ్ గారు అయితే ఇంకా మూవీ బై మూవీ రంగల రంగస్థలం తర్వాత ట్రిపుల్ ఆర్, ట్రిపుల్ ఆర్ తర్వాత మళ్ళీ మనకు గేమ్ చేంజరు, ఆయన యాక్టింగ్ స్టెబిలిటీ అంతా ఆయన చూపిస్తా ఉన్నారు అనమాట. ఆయన levels of improvement. Ram Charan గారు, ఎస్జే సూర్య గారు అంటే మోర్ దాన్ game changer ఈ movie Ram Charan versus S J Suryah face off లాగా ఉంటుంది. అండ్ శ్రీకాంత్ గారు కూడా మంచి క్యారెక్టర్ వచ్చిందనమాట. అండ్ రామ్ చరణ్ గారి డైలాగ్స్ కూడా, ఆయన డైలాగ్ డెలివరీ కూడా ఎక్సలెంట్ గా ఉందన్నమాట. ఎస్జే సూర్య గారు నువ్వు నేను ఒకటే అంటే, సో రామ్ చరణ్ చెప్తాడనమాట, నువ్వు నేను ఒకటేంట్రా, నీకు రాజకీయం తెలుసు, నాకు రాజ్యాంగం తెలుసు, నీకు రిగ్గింగ్ తెలుసు, నాకు రూలింగ్ తెలుసు, నీకు జీవోలు పాస్ చేయడం తెలుసు, నాకు జీవోలు క్రియేట్ చేయడం తెలుసు, నువ్వు ఐదేళ్లు మాత్రమే మినిస్టరు, కానీ నేను చచ్చిపోయేంత వరకు నేను వచ్చేసి ఐఏఎస్. ఇలాంటి డైలాగ్స్ వచ్చేసి చాలా బాగుంటాయి. మంచి శంకర్ గారి మార్క్ అయితే కనబడింది బ్రో. ఒకటైతే నేను హానెస్ట్గా చెప్తాను, లేదు లేదు అది నిజంగానే ఎవరైతే బాగాలేదు అని అంటున్నారో మూవీలో ఉంది కొంచెం మనకు సెకండ్ హాఫ్లో ఒక టెన్ మినిట్స్ ట్రిమ్ చేసి ఉండొచ్చు, లేదా బెటర్ చేసి ఉండొచ్చు అనమాట.
కొంతమంది బాగాలేదు అంటున్నారు సార్, మరీ నెగిటివ్ అయిపోతుంది సినిమా.
ఫస్ట్ హాఫ్లో కూడా ఒక టెన్ మినిట్స్ కూడా మేడ్ it better. కానీ మూవీ వచ్చేసి వర్త్ వాచింగ్, మనం పెట్టిన అమౌంట్కి మనకు నచ్చుతుంది.
పుష్ప రేంజ్ ఉందా సార్?
ఇప్పుడు భారతీయుడు టూ చూసిన తర్వాత నాకు శంకర్ గారి మీద ఎక్స్పెక్టేషన్స్ కానీ నాకు భారీగా తగ్గిపోయింది అనమాట. నేను ఏదో యావరేజ్గా ఉంటుందని వచ్చినాను కానీ బట్ నాకైతే నిజంగానే చాలా బాగుంది అనిపించింది.
పుష్పతో కంపేర్ చేస్తున్నారు, పుష్ప రేంజ్ ఉందా?
ఇప్పుడు పుష్పకి దీనికి కంపారిజనే లేదు. అదేంటంటే అది అవుట్ అండ్ అవుట్ ఒక కమర్షియల్ మూవీ లాగా, ఇదేంటంటే మనకు సోషల్ ఇష్యూస్ శంకర్ గారి మార్క్ ఉంటుంది. సో మంచి మూవీనే బ్రో, హ్యాపీగా వచ్చి చూడొచ్చు. సంక్రాంతికి అయితే ఫస్ట్ హిట్ లోడింగ్ అనమాట.
రెండు వేల కోట్లు కొడతారా పుష్ప రికార్డ్స్?
మనకు కలెక్షన్స్ అంతా నాకు తెలియదు కానీ బట్ ఒక శంకర్ గారు రామ్ చరణ్ గారు మూవీ అంటే ఎలా ఉంటుంది, ఎక్సలెంట్ ప్రొడక్షన్ వాల్యూస్ ఉంటుంది మనకు. అండ్ మెయిన్గా ఏంటంటే ఇప్పుడు ఇంట్రడక్షన్ ఫైట్ అనమాట. ట్రిపుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ గారి అంటే చిరుతా నుంచి ఉన్నప్పటికీ సో ఇంకా ఇంట్రడక్షన్స్ అంటే రామ్ చరణ్ అంటా ఉన్నారు. సో ఈ మూవీలో కూడా ఎక్సలెంట్ ఇంట్రడక్షన్ ఉంటుంది. ఆ హెలికాప్టర్ నుంచి వచ్చే సీన్ కావచ్చు, ఇంటర్వెల్ ముందు ఒక ఎక్సలెంట్ ట్విస్ట్ ఉంటుంది అనమాట. అంటే అన్ఎక్స్పెక్టెడ్ అన్ప్రిడిక్టబుల్ గా ఉంటుంది ట్విస్ట్. అండ్ అదే విధంగా సెకండ్ హాఫ్ లో కొన్ని సీన్స్ కూడా మనకు ఓవరాల్ గా మనం శంకర్ రామ్ చరణ్ అంటే మార్క్ ఎలా ఉంటుంది అదైతే మనకు ఖచ్చితంగా కనబడుతుంది.
కొంచెం కొంచెం అక్కడక్కడ కొంచెం మైనస్లు ఉన్నాయి కానీ but overall it's a good movie.
Rating ఎంత ఇస్తారు సార్?
రేటింగ్ నేను ఇవ్వలేను, బట్ it's good movie. హ్యాపీగా వచ్చి అందరూ చూడొచ్చు. సంక్రాంతి ఫస్ట్.
యాక్టింగ్ ఎలా ఉంది? పండగ సినిమా హిట్టా ఫట్టా?
రా సిట్టు సినిమా సినిమా ఆడ అంటే ఆడదంటే నార్మల్గా ఓకే ఆడుతుంది, బ్లాక్ బస్టర్ అన్న రికార్డ్స్ అన్ని కా తీసేయండి ఫస్ట్. అది ఒక్కసారి చూస్తారు. ఫైవ్ హండ్రెడ్ పెట్టి పోయేటప్పుడు వన్ ఫిఫ్టీ పెంచుతుండు, మరి ఐదు వందల కోట్లు అని చెప్పి గవర్నమెంట్ దగ్గర పోయి నేను నూట యాభై పెంచుతున్నా అని చెప్పి రాబట్టగలదంటే వస్తాయి అనుకుంటున్నాను.
పెట్టిన ఖర్చు ఐదు కూడా రాబట్టగలుగుతారా?
నష్టపో నష్టమైతే పోతాడు అనుకుంటున్నాను. అంత ఐడియా లేదు, అంటే చెప్పొద్దేమో నాకు తెలియదు, పబ్లిక్గా ఫస్ట్ టైం. అంతేగాని అంతగానం అయితే లేదు సినిమా. పాపం ఆయన నూట యాభై పెట్టి.
మ్యామ్ ఫ్యాన్స్కి అయితే పిచ్చ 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 ఫన్ వస్తుంది మ్యామ్. ఫ్యాన్స్కి అయితే ఫ్యాన్స్ అయితే చచ్చిపోతారు మ్యామ్. సినిమా అయితే బాగుంది, ఎవరు బాగాలేదని చెప్తారో వాళ్ళకి నచ్చలేదేమో కానీ ఫ్యాన్స్ అయితే ఆ సినిమా ఎందుకు పాటుగా Ram Charan ఫ్యాన్ అన్న, Ram Charan ఫ్యాన్ నేను అందరు ఫ్యాన్, Ram Charan ఫ్యాన్ ఫ్యాన్ అని చెప్తలే నేను, అందరు ఫ్యాను.
ఏంటన్నా సినిమాకి పోయి పడుకున్నారని చెప్తున్నా, నువ్వేమో హిట్ అని చెప్తున్నావు. ఫ్యానా? రామ్ చరణ్ ఫ్యానా? Ram Charan ఫ్యాన్ కాకుండా ఓవర్గా సినిమా కోసం చెప్పండి.
నేను ఏ సినిమా కన్నా వెళ్తా, అర్థమవుతుందా? కాకపోతే ఏంటంటే సినిమా అయితే బాగుంది, ఫ్యాన్స్ అయితే పడి చచ్చిపోతారు. కాకపోతే సినిమా బడ్జెట్ ఏంటంటే పెట్టిర్రు, మ్యాక్స్ ఎట్లా పెట్టిర్రు అట్లా పెట్టిర్రు. కాకపోతే చూడొచ్చు సినిమా అయితే హండ్రెడ్ పార్ట్ సాంగ్స్ సాంగ్స్ అయితే చాలా బాగున్నాయి.
పాటలు ఎలా ఉన్నాయన్న సినిమాలో? పాటలు రామ్ చరణ్ గారి డాన్స్ ఎలా ఉంది?
సాంగ్స్ అయితే డ్యాన్స్ సాంగ్స్ అన్నీ బాగున్నాయి.
సాంగ్స్ మూడు మూడు సాంగ్స్ అండి అద్భుతంగా. అంటే బయట చాలా మంది నెగిటివ్ సాంగ్స్, ఒక కోట్ ఒక సాంగ్ అయితే పంతొమ్మిది కోట్లు పెట్టి తీశారు. టెక్నికల్ వాల్యూస్ కరెక్ట్ కనపడుతున్నాయి. చాలా గుడ్ మూవీ. సకుటుంబ సపరివార సమేతంగా సంక్రాంతికి చూడాల్సిన మూవీ అండి game changer. Thank you thank you.